అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ ఉరుకుల పరుగుల కాలంలో ఏంటంటే కొంతమందికి నైట్ డ్యూటీస్ ఉండడం వల్ల కొంచెం లేటుగా పడుకోవడం వల్ల అవుతుంది. కొంతమంది ఏంటంటే అనివార్య కారణాల వల్ల లేటుగా నిద్రించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి ఉన్న లైఫ్లో ఏంటి అంటే కొంతమంది హడావుడి ప్రపంచంలో పడిపోయి సరిగ్గా పూజ చేయలేకపోతారు. అరే ఈరోజు నేను పూజ చేయలేకపోయాను అని చెప్పేసి అని ఇలా బాధపడుతూ ఉంటారు. సో అలా పూజ చేయలేని వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్లోని ఏం చేస్తే బెటర్ అంటారు? ఏదైనా ఒక మంచి రెమెడీ చెప్పండి.
ప్రతిరోజునా?
ప్రతిరోజు.
ప్రతిరోజు అంటే స్వామివారికి మనం నిత్యం చేసే సేవల్లో ముప్పై రెండు సేవలు చేయాలి అని అంటారు మినిమం.
ఓకే.
ఏదన్నా దేవాలయాల్లో కానీ పీఠాల్లో కానీ ఎక్కడన్నా జరిగేది అదే. నిత్యం ఇంట్లో కూడా నిత్య దేవతార్చన ఉన్న వాళ్ళు కూడా అలాగే చేస్తారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మీరన్నట్టు ఈ ఉరుకులు పరుగుల జీవితంలో మినిమంగా ఏం చేయాలి అంటే స్నానం చేయాలి. ముందు స్నానం చేయంత మటుకు ఏది చేయటానికి వీల్లేదు. చేసి ఆ దేవుడు గూడు కానీ గది కానీ ఏదన్నా కొద్దిగా శుభ్రం చేసుకుని దీపం వెలిగించుకుని, నూనెతో దీపం వెలిగించుకుని, ధూపం వెలిగించుకుని, ఒక పువ్వు పెట్టి మీకు అందుబాటులో ఏవి ఉంటే అది, పంచదార కానీ బెల్లం కానీ లేకపోతే పాలు కానీ ఏది ఉంటే అది స్వామివారికి నైవేద్యం పెట్టాలి. మినిమంగా ఇంతవరకన్నా చేయాలంటే ధూపం, దీపం, శుభ్రం, పుష్పం పెట్టడం, నైవేద్యం, ఐదు ఐదు క్రతువులుగా అంటే పంచక్రతువులుగా మటుకు దేవుడికి ఇలా చేసుకుంటే సరిపోతుంది. నమస్కారం ఆ రోజు నమస్కారం కూడా చేసుకుని భక్తి శ్రద్ధలతో చేసుకుంటే చాలు.
ఓకే. అంటే నిత్యం దీపారాధన కాకపోయినా కానీ, నిత్యం పూజ చేయకపోయినా కానీ అమ్మ, కొంతమందికి శుక్రవారాలు చేసే అలవాటు చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును
ఆ శుక్రవారాలు ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటారులే కానీ ఏదో ఒక సమయంలోనే ఒక్కొక్క శుక్రవారాలు అనేవి మిస్ అయిపోతూ ఉంటాయి. సో అలాంటి సమయంలోనే మిస్ అయిపోయిన తర్వాత ఆ రోజు ఏం చేయాలి అంటే, ఈ శుక్రవారం నేను పూజ చేయాలి, కానీ శుక్రవారం నేను పూజ చేయలేకపోయాను, మరి
అవునవును అవునవును ఏదైనా ఊరికి వెళ్ళటం వల్ల కానీ లేకపోతే ఏదన్నా మనకి ఇబ్బంది, ఇంట్లో ఇబ్బంది రోజులు కానీ ఏమన్నా వచ్చినప్పుడు కానీ మిస్ అవుతాం. ఒక శుక్రవారం అనే కాదు, గురువారం కానీ ఎవరైనా వారం అనుకుంటారు కదా, సోమవారం, మంగళవారమును, శుక్రవారమును, ఏదో ఒక వారం.
మిస్ అవుతాం. అవునవును, ఒక సెంటిమెంట్ అలా ఉండిపోతుంది.
అవునవునవును.
అవును.
ఆ రోజున మిస్ అయితే ఇబ్బంది ఏం లేదు, నమస్కారం చేసి మీ పరిస్థితి స్వామికి మనసులో విన్నవించుకోండి. తర్వాత వారం మళ్ళీ చేసుకోవచ్చును.
సో తర్వాత మళ్ళీ యథావిధిగా.
ఆ చేసుకో చేసుకోవచ్చు. అదే ఊరికి వెళ్ళి వచ్చామనుకోండి, ఊరికెళ్ళి రాగానే తలుపులు తీసుకుని కాస్త ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని వెంటనే దీపం పెట్టుకోవటం అనేది మటుకు మంచి పద్ధతి.
ఓకే. సో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది అంటారు.
అవునవును అవును.
ఓకే. సో అంటే దీనికి ఏమైనా రెమెడీ లాంటిది ఏమన్నా చెప్తారమ్మా చిన్నది, ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అని?
ఏం అంటే ఏదన్నా ఎవరన్నా కాలం చేశారు, చెందారు అన్నప్పుడు అది ఆ విధి విధానం వేరే. ఏదన్నా మనం ఊరికి వెళ్ళాం, టూర్ వెళ్ళాం, లేకపోతే చుట్టాలింటికి వెళ్ళాం, బంధువుల ఇంటికి వెళ్ళాం, తిరిగి మళ్ళీ మనం నాలుగు రోజులకో ఐదు రోజులకో వచ్చాం. వచ్చినప్పుడు అక్కడ గడుపుతాం కదా మనం, బంధువుల ఇంట్లో కానీ చుట్టాలింట్లో కానీ లేకపోతే ఏదన్నా టూర్ వెళ్ళినప్పుడు కానీ గడుపుతాం.
అది మీరు శుక్రవారమా, శనివారమా, గురువారమా అన్నది ఉంటుంది కదా. మీకు వీలుంటే ఆ టూర్లో కూడా మీరు ఆ వారాన్ని మీరు వినియోగించుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు దేవాలయాలకు వెళ్తారు టూర్లు, ఇంట్లో దీపం పెట్టాలి. అక్కడ ఇప్పుడు రెడీమేడ్గా దీపాలు అవి అమ్ముతున్నారు కదా, ఆ దీపం అక్కడ పెట్టుకోవచ్చు.
ఓకే.
బంధువుల ఇంటికి వెళ్ళాం ఎందుకంటే వాళ్ళకు కూడా దేవుడి గూడు లాంటివి ఉంటుంది కదమ్మా, అక్కడ దీపం పెట్టుకుని ఈ నియమం పోకుండా అక్కడైనా మీరు చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఓకే.
అట్లా పాటించుకోవచ్చు.
అమ్మ, కొంతమందికి ఉంటాయి వంశ వంశపారపర్యంగా కూడా వచ్చే కొన్ని నోములు ఉంటాయి కదమ్మా.
అవునవును.
సంవత్సరానికి ఇన్ని చేసుకోవాలి, సంవత్సరానికి ఈ విధంగా ఒక వ్రతం చేసుకోవాలి అని చెప్పేసి అని.
కేదారేశ్వర వ్రతం అని, కార్తీక మాసం పౌర్ణమి నోములని, తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా సంవత్సరంలో ఒకసారి తప్పకుండా చేసుకునే వాళ్ళు ఉన్నారు.
అవునవును, ఒకసారి వస్తుంది. ఇంకొంతమందికి ఏంటంటే అమ్మ, ఇప్పుడు మనకి మాసాలు అనేవి మొదలవుతూ ఉంటాయి.
అవునవును అవునవును అవును అవునవును
ఆషాఢ మాసం అని, శ్రావణ మాసం అని, కార్తీక మాసం అని చెప్పేసి అని. కొంతమందికి ఆషాఢ మాసంలో కూడా నోములు ఉంటాయి కదమ్మా.
అవును.
ఇవి మిస్ అయినప్పుడు అప్పుడు ఏం చేయాలి అంటారు? కొంతమందికి ఈ సంవత్సరం చేయాల్సిన నోములు నేను చేయలేదు, ఈ సంవత్సరం చేయాల్సిన వ్రతం అనేది నేను చేసుకోలేదు, సో ఇలాంటప్పుడు నేను ఏం చేయాలి?
అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఏదైనా ఒక మంచి రోజు, పర్వ రోజుగా ఎంచుకుని ఏకాదశి రోజునను లేకపోతే ఒక పౌర్ణమి రోజును ఎంచుకుని మీరు అనుకున్న టైంకి చేయలేకపోతే మళ్ళీ వచ్చే ఆ పౌర్ణమి రోజో మీరు ఏకాదశి రోజో ఏదో అనుకుంటారు కదా, అట్లా మంచి రోజు చూసుకుని ఈ కార్యక్రమం మీరు ఏదైనా నోములు అంటే సంవత్సర కాలంలో చేసుకునే నోములు కానీ, విశేషంగా ఏమన్నా కొంతమంది కార్తీక మాసంలో ఏం చేస్తారంటే బిల్వార్చనని, లేకపోతే ద్వాదశ లింగార్చనని, లేకపోతే ఏకాదశి రుద్రాభిషేకమని ఇట్లా రకరకాలుగా చేసుకోవటం అనేది అలవాటు ఉంటుంది వాళ్ళకి. అట్లాంటప్పుడు ఆ రోజున మేము మిస్ అయ్యాము, చేయలేకపోయాము అని అనుకున్న వాళ్ళు తప్పకుండా ఒక మంచి రోజు చూసుకుని చేసుకోవచ్చు, తప్పేం లేదు,
ఓకే. అంటే ఈ నెలలో మిస్ అయితే సో వచ్చే నెల మనకి ఏ పౌర్ణమి అయితే అమావాస్య ఉంటుందో మనం ఏ రోజు అయితే అనుకున్నామో ఆ రోజు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే.
ఆ రోజే చేయాలని లేదు, ఏదైనా మంచి మంచి రోజు, ఇవాళ చాలా విశేషమైన రోజు కాబట్టి ఇవాళ చేసుకుంటే ఆ ఫలితాలే వస్తాయి అని అనుకుని ఆ రోజు చేసుకోవచ్చు, మిస్ అవ్వకుండా చేసుకోవచ్చు. ఎవరు ఇబ్బంది పడి బాధపడాల్సిన అవసరమే లేదు.
ఓకే.
కాబట్టి ఏదో ఈ వారం అదొకటి పూజలు వ్రతాలకే కాకుండా పెద్దవాళ్ళు ఎవరైనా కాలం చేసిన తద్దినాలు అవి కూడా పెడతాం కదా మనం.
అవునవును, తర్పణం లాంటివి.
ఆ తర్పణాలు అవి ఇవ్వటం కూడా ఒక్కోసారి ఆ డేట్లలో మీకు కుదిరినప్పుడు ఎవరినన్నా మీరు బ్రాహ్మణ్ణి సూచనగా తీసుకుని ఇవి కూడా తర్పణాలు అనేవి ఇచ్చుకోవచ్చు, తప్పేం లేదు, మీ వీలుని బట్టి చేసుకోవచ్చు.
ఓకే. సో ఈ విధంగా చేసుకోవచ్చు అన్న సార్.
అవును, చేసుకోవచ్చమ్మా.
ఓకే. సో ఇలాంటివి చేసేటప్పుడు అంటే ఈ విధంగా మనం చేసేటప్పుడు ఏమైనా నియమ నిష్టలు లాంటివి పాటించాలి అంటారా అమ్మా?
అయ్యో తప్పకుండా అండి. ఇప్పుడు మనం అనుకుని అట్లా చేసుకున్నా ఇట్లా చేసుకున్నా నోములు వృత ఏమన్నా వ్రతాలు పూజలు అన్నప్పుడు తప్పకుండా నియమనిష్టలు కంపల్సరీ ఉన్నాయి. అభ్యంగన స్నానం చేయటం, వాళ్ళ ఏకభుక్తి ఉండటం, ఆ యథావిధిగా ఏమి తినకుండా కార్యక్రమం చేసుకోవటం, యజ్ఞయాగాది క్రతువులు కానీ హోమాలు కానీ నోములు కానీ పూజలు కానీ వ్రతాలు కానీ ఏదైనా కూడా. అసలు నిత్య పూజకే ఉంది, ఏమీ చేయకుండా ఏమి తినకుండా అంటే టిఫిన్ కూడా తినకుండా మనము ఇంట్లో గృహదేవతని చేసుకోవాలి. ఇక షుగర్లు బీపీలు వచ్చినప్పుడు టిఫిన్ చేసైనా కాస్త చేసుకోవచ్చు, దాని గురించి అని కాదు. విశేషమైన రోజుల్లో చేసే వాటికి మటుకు ఏమీ తినకుండా చక్కగా అభ్యంగన స్నానం చేసి వ్రతాలు ఆచరించుకోవాలి. చిన్నుల్లిపాయ పెద్ద ఉల్లిపాయ తినరాదు, మాంసం లాంటివి తినరాదు, కోడిగుడ్లు తినరాదు. తర్వాత ఏంటంటే రాత్రికి ఏకభుక్తం ఉండి చాప వేసుకుని నేల మీద పడుకోవాలి.
హ్మ్.
దాంపత్య నిషిద్ధం.
ఓకే.
ఇంతవరకు ఏ నోములు వ్రతాలకైనా సరే ఈ నియమాలు అనేవి మనం ఆచరించి తీరవలసిందే.
ఓకే ఓకే అమ్మ, నోములు వ్రతాలు అలాగే ఏంటంటే నిత్యం చేసే పూజలోని అసలు చేయలేకపోతే అటువంటి పరిస్థితుల్లోని ఏ విధంగా చేయాలి, ఎటువంటి నియమనిష్టలు పాటించాలి అనే వాటి గురించి అయితే మాకు చాలా చక్కగా తెలియజేశారు.
తప్ప
నమస్కారం అమ్మ.
మంచిదమ్మా.